ఉక్కు వ్యర్థాలతో తయారు చేసిన ఉద్యానవనం కార్మికుల సృజనాత్మకతకు నిదర్శనమని ఉక్కు సిఎండి శ్రీ అతుల్ భట్ అన్నారు. కర్మాగారంలోని ఎస్ఎంఎస్ ఒకటి కార్మికులు తయారు చేసిన పార్క్ను ఆయన బుధవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అద్భుతమైన పనితీరు చూపడమే కాకుండా వనరులను బాధ్యతాయుతంగా ఉపయోగించడం అభినందనీయమన్నారు. అనంతరం పార్క్లో తరంగ్ అనే వాటర్ ఫౌంటైన్ను director project Shri A K Bagchi ప్రారంభించారు. కార్యక్రమంలో C G M Shri N V Swamy, A K Sobti, U Sridhar, P S Rao పాల్గొన్నారు.
Visakha steel general hospital V S G H ముప్పై రెండవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు బుధవారం ఆసుపత్రి కాన్ఫరెన్స్ హాలులో ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉక్కు director projects Shri A K Bagchi, గౌరవ అతిథిగా Homi Bhabha cancer hospital director doctor Umesh Mahanti Shetty, guest స్పీకర్గా Vijaya diagnostics consultant doctor N Santosh Kumar, V S G H H O D doctor K H Prakash, general మేనేజర్లు A P Naveen Kumar, S N Sarangi తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఉద్యోగుల సేవలను ప్రశంసించారు. ఈ సందర్భంగా నిర్వహించిన స్పోర్ట్స్, క్విజ్, వ్యాసరచనా పోటీలలోని విజేతలకు బహుమతులు అందజేశారు.
Steel plant C G M works incharge Shri N V Swamy ఈ నెల ఉద్యోగ విరమణ చేస్తున్న సందర్భంగా ఆయనను సింటర్ ప్లాంట్ ఉద్యోగులు ఘనంగా సత్కరించారు. సుమారు ముప్పై ఆరు సంవత్సరాలు ఆయన ప్లాంట్కు అందించిన సేవలను కొనియాడారు. తనను సన్మానించిన సింటర్ ప్లాంట్ ఉద్యోగులకు కృతజ్ఞతలు తెలియచేస్తూ తను చేసిన సేవల కన్నా ఉద్యోగులు తనకు అందించిన సహకారం వల్లనే ఈ స్థాయికి ఎదిగానని అన్నారు. విశాఖ ఉక్కులో ఉద్యోగం చేయడం గర్వకారణమన్నారు.
స్టీల్ ప్లాంట్ రక్షణకై విశాఖ నగరంలోని ప్రముఖ కళాకారులంతా ఈ నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీలలో ప్రజానాట్య మండలి ఆధ్వర్యంలో గాజువాకలోని లంకా గ్రౌండ్స్లో సాయంత్రం ఆరు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు నిర్వహిస్తోన్న ధూమ్ ధామ్ కార్యక్రమంలో ఉక్కు ఉద్యోగులు, వారి కుటుంబ సభ్యులు పాల్గొనాలని స్టీల్ సిఐటియు నాయకులు విజ్ఞప్తి చేశారు.
ఉక్కు ఉద్యోగులకు, గాజువాక పుర ప్రజలకు సిఐటియు విజ్ఞప్తి. విశాఖ ఉక్కు తెలుగోడి హక్కు అంటూ గత మూడు సంవత్సరాలు జరుగుతున్న పోరాటాన్ని ప్రతిబింబిస్తూ ప్రజానాట్య మండలి ఆధ్వర్యంలో లంకా గ్రౌండ్స్లో ధూమ్ధామ్ కార్యక్రమం జరగబోతూ ఉంది. ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తారీఖుల్లో సినీ కళాకారులు, అనేక మంది పెద్దలు, ఔత్సాహికులు వివిధ రూపాల్లో కల్చరల్ ప్రోగ్రామ్స్ ద్వారా అలరించబోతూ ఉన్నారు. మీరంతా కుటుంబ సభ్యులతో వచ్చి ఆ ప్రోగ్రాం చూసి ఆనందించాల్సిందిగా, అదే సందర్భంలో ఉక్కు ప్రైవేటీకరణని మరింత ఇనుమడింపజేసే విధంగా ప్రజల్లో తీసుకెళ్ళడం కోసం, ఈ ప్లాంట్ని కాపాడుకోవడం కోసం సహకరించాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
visakha నగరంలోని జీవీఎంసీ కార్యాలయం ఎదుట స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం నగరంలోని వివిధ అసంఘటిత రంగ కార్మికులు నిర్వహిస్తోన్న రిలే దీక్షలు వెయ్యి రోజులు పూర్తి అయిన సందర్భంగా భారీ బైక్ ర్యాలీ మరియు బహిరంగ సభ జరిగాయి. ఈ సందర్భంగా జరిగిన సభలో వక్తలు మాట్లాడుతూ ఎన్ని రోజులైనా ఉద్యమిస్తాం, visakha ఉక్కు ప్రైవేటీకరణను అడ్డుకుంటాం అంటూ నినాదాలు ఇచ్చారు. ప్రదర్శన, ర్యాలీ నగర ప్రజలను విశేషంగా ఆకట్టుకున్నది.
Don't forget to like, subscribe and share the videos.